వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు వడదెబ్బ నివారణ చర్యల గురించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ షారోన్ షిని క్రిస్టినా ప్రజలకు పలు సూచనలు చేశారు. ఎండలు ఎక్కువైనప్పుడు, తీవ్ర వడగాల్పులు వీచినప్పుడు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనేక వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయంటే, మొదటగా తీవ్రమైన తలనొప్పి, నాడి వేగంగా కొట్టుకోవడం. ఈ కార్యక్రమంలో ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ భువన, ఆరోగ్య విస్తరణ అధికారి Vaishankar, pharmacist Vijayalakshmi, lab technician Anitha Rathod, AYUSH సిబ్బంది ఆనంద్, విఠల్ పాల్గొన్నారు.
సో మనకి ఇప్పుడు హీట్ స్ట్రోక్కి అయితే మనం ఇక్కడ ప్రైమరీ ఫస్ట్ ఎయిడ్ చేసి డైరెక్ట్ మనం పెద్ద ఆసుపత్రి, మన జిల్లా ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తాము. ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఐవీ ఫ్లూయిడ్స్, ఓఆర్ఎస్ ఫ్లూయిడ్స్ మనకి పిహెచ్సిలోనూ ఉన్నాయి, సబ్ సెంటర్ లెవెల్లో కూడా ఉన్నాయి. డైలీ కార్మికులకి, ఇది పొలాల్లో పనిచేసే వాళ్ళకి డైరెక్ట్ మా ఆశాల నుంచే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓఆర్ఎస్ ప్యాకెట్. దీంట్లో మనకి కావాల్సిన బాడీకి ఎసెన్షియల్లీ సాల్ట్స్ అన్నీ ఉంటాయి. Sodium chloride, potassium chloride, sodium citrate and dextrose అన్నీ దీంట్లో సమపాలంగా ఉంటాయి. ఇది వన్ లీటర్ వాటర్లో ఒక సాషే కలుపుకొని తాగాలి ఇది. Thank you.
Sir వస్తున్నాడు.
కదా.